హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. అయితే మా పెద్ద ఉన్నది కదా, ఇదిగోండి ఇది చిన్నది, ఇది చిన్న దూడ. ఇంకోటి ఉన్నది కదా పెద్ద ఆవు స్వీటీ అని, దాన్ని నాకు తెలియకుండానే నిన్న అమ్మేసినారు. ఏం బావా అమ్మేసినారు అంటే, ఏం లేదులే అన్నాడు. సరే నాకు చెప్పాలి కదా ఒక మాట అన్నా అంటే, నీకు చెప్తే మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావని నీకు చెప్పలేదు అన్నాడు. ఇన్ని రోజులు పెంచి అది అసలు ఎంత చిన్నప్పటి నుంచి అంటే, ఇదిగోండి ఈ దూడ ఉన్నది కదా, ఇంత చిన్నప్పటి నుంచి నాకు పెళ్ళైన కొత్తలో అంత ఉన్నదన్నమాట. అప్పటి నుంచి అయితే నేను దాన్ని మేపినాను. ఇప్పుడు పంపించేసినారంటే భలే బాధ అయింది. మా బావ మీద నాకు కోపం కూడా వచ్చిందనమాట. అయితే నిన్న నేను అదే చెప్పిన, నేనైతే ఇంకా ఆవులు మేపను ఏం మేపను, నాకు చెప్పక నేను పంపించేసినావు కదా అన్న. లేదులేమే అన్నాడు. సరే ఇంకా దాని బదులు అయితే ఇదిగోండి ఏడా చిటి దూడా ఏడ పోయినావే, ఇదిగోండి బుల్లి దూడ, దాని బిడ్డ అనమాట. అంటే కోడదూడలో వేస్తుంది ఈ మధ్య, మళ్ళీ ఇప్పుడు మొన్న వేసిందనమాట పెయ్యి దూడ. అది ఇంటి ఆవన్నమాట స్వీటీ అనేది. దాని అమ్మ, దాని అమ్మ, అమ్మమ్మ మా ఇంట్లోనే పుట్టాయి కాబట్టి దాన్ని పెట్టుకున్నాం. ఇంకా దీన్ని అమ్మేయాలని ముందు సారే అనుకున్నారనమాట. కానీ ఇంటి ఆవు ఉండాలని చెప్పేసి పెయ్యి దూడ వేస్తే బాగుండు అనుకున్నాం. అది ఎట్లా మా లక్కీగా ఈ దూడనైతే వేసిందనమాట. ఇక అక్కడ చూడండి ఎవరో దేవుడు పెట్టుకుంటున్నారు. ఈ చినుకుల్లో దేవుడు పెట్టాలంటే చాలా కష్టం అక్క, పొంగల్ పొంగియాలిగా అలా అయితే. మా స్వీటీ అయితే జున్నుని ఇంకా కిటుబాయిని కుమ్ముతున్నది మేసేటప్పుడు, మేయినిచ్చేది కాదు. ఇప్పుడేం చేస్తున్నాయంటే ఈ రెండు, దాని దూడు ఉంది కదా ఆ చిట్టమ్మ, దాన్ని గుమ్మేస్తున్నాయి అనమాట. మేయనిచ్చడం లే ఇప్పుడు దాన్ని. మార్నింగ్ నుంచి ఒకే చినుకులు పడతానే ఉన్నాయి అనమాట. తగ్గితే తోలుకోపోదాం ఆవులు అనుకుంటే ఇప్పుడు కూడా ఆ చినుకులు రాలుతానే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే ఎట్లయినైతే ఇంకా తోలుకొని పోవాలి తప్పదని చెప్పేసి గొడుగు ఎత్తుకొని అయితే నేను బయలుదేరినా అనమాట. కడేసి ఎండు కసు వేసేయాలి ఇప్పుడు, మేవు ఇంకా చినుకులు కసకసా ఉంటాయి మేయాలన్నా కూడా. మధ్యాహ్నం నుంచి ఫాస్ట్గా వచ్చి రాయే మేపాలి. ఇదైతే నిన్న పాపం ఓని అరిసింది, ఎందుకు అరుస్తుంది నాకు తెలీదు. లేసి చూసే కొందిగా ఆవులేదు, మేయడానికి కూడా సరిగ్గా మేయలా, ఇంటికి రమ్మంటే ఇంటికి రాలా. నిజంగా వాటితో కూడా ఉండి ఇది దీని అమ్మని అమ్మేసినాం మళ్ళీ. ఇది ఈనిన తర్వాత ఇది మళ్ళీ దీన్ని ఈనింది. ఇది ఇప్పుడు సూలు అనమాట, ఇది ఇంతది ఇప్పుడు ఇంకా వెయ్యి దూడో కోడదూడో తెలియదు కానీ ఇంకా 4 అవుతాయి కదా, 3 దూడలు ఒక ఆవు చాలులే అని మా వాళ్ళు అమ్మేసినారు. నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉన్నదనమాట. మా బావకు చెప్పిన, బావ నాకు తెలీదు ఎక్కడుందో దాన్ని తీసుకొని వెళ్ళు, ఒక ఫోటో అయినా తీసుకో ఉంటా కదా, దాంతో కొద్దిసేపు మాట్లాడుంటా కదా అని. నాకు అలా తెలిసే తెలియకుండా ఏడమ్మేస్తారని అమ్ముతారని అనుకున్నారు. అలా ఏడమ్మేస్తారని తెలిసే నేనైతే ముందుటి రోజే తోలుకొచ్చేటప్పుడు చెప్పిన, నువ్వు ఆడికి పోయినా కూడా చెప్పిన మాట విను, దెబ్బలు తినొద్దు అంటే చాలామంది నువ్వు మనుషులతో కుక్కలతో పక్షులతో అన్నిటితో మాట్లాడుతుంటావు అంటే అవే మేలు అసలు మనుషుల కన్నా తెలుసా, ఎంత బాగా చెప్పిన మాట వింటాయో. ఇప్పుడు పడుతున్న ఈ చినుకులకి పైరు చూడండి ఎలా పడిపోయినదో. పంటకి చేతికొచ్చి ఇలా పడిపోతే ఎంత కష్టం అంటే అబ్బో.
భలే బాధ అవుతుంది. పచ్చిగడ్డేసి బాగా మేపి మేస్తున్నాయి అనమాట. ఇప్పుడు కొద్దిసేపు మేపుదాం, ఆకిలి కదా అది, మరి కడుపుతో ఉన్నది, ఎప్పుడు ఇంత తెలీదు. ఇంకా మనం ఇప్పుడు ఒక సూలైనప్పుడు బాగా పచ్చిగడ్డి వేసి బాగా మేపినామంటే కనిన తర్వాత పాలు బాగా ఇస్తుంది అనమాట. ఈనిన తర్వాత కూడా ఫుడ్ బాగా పెట్టినామంటే, ఫుడ్ అంటే అదే పచ్చిగడ్డి వేసి ఎండిగడ్డి పచ్చిగడ్డి, ఇంకా కడిగి నీళ్ళలో ఏమేం కడిగి నీళ్ళు దండిగా ఇంకా ఏమేమి వేస్తే ఎక్కువ పాలు ఇస్తాయి అనేది మన వీడియోలో ఛానల్లో పెట్టిన చూడండి. శనగపిండి ఇంకా చాలా చాలా ఉంటాయన్నమాట. అన్నీ వేస్తేనే కదా ఇప్పుడు మనం బలంగా ఉండాలంటే అన్ని రకాలు తింటేనే. అలాగే ఆవులు కూడా ఎక్కువ పాలు ఇవ్వాలంటే వాటికి పెడితేనే కదా ఫుడ్ అవి ఇస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా స్వీటీ లేని బాధని ఇంకా మీతో ఇలా షేర్ చేసుకున్నా. ఒక ఫోటో అన్నా తీసుకుందామంటే కుదరలేదు. బట్ నేను లైవ్లు తీసేటప్పుడు మాత్రం చూపించా మీకు చాలాసార్లు కదా మా ఆవుల్ని. దాంట్లో చూసుకోవాలి ఇంకా నేను. ఏమైనా సరే భలే బాధ అవుతుంది, అది బాధపడే వాళ్ళకే తెలుస్తుంది కదా. ఏదో ఏదో కామెంట్ అయితే చేయొద్దండి, ఓకేనా? Bye friends.